వృద్ధుడిని ఢీకొట్టిన జగన్ కాన్వాయ్, విషమంగా వృద్ధుడి పరిస్థితి, ఆయన చనిపోయాడంట యాక్చువల్లీ. వృద్ధుడి ప్రాణం తీసిన జగన్ కాన్వాయ్, జగన్ కాన్వాయ్ గుద్ది వృద్ధుడి మృతి. మహాన్యూస్ టీవీ ఫైవ్. జగన్ అరాచకానికి వృద్ధుడు బలంటే ఈడు చూడు, మరీ ఓవర్ యాక్షన్, ఈడు చైల్డ్ ఆర్టిస్ట్ టీవీ ఫైవ్ వీడు, ఈ సాంబిగాడు, ఈ బ్రోకర్ శివగాడు మామూలు కాంబినేషన్ కాదు ఇదంతా అసలుకి. జగన్ కాన్వాయ్ ఢీ జగన్ కాన్వాయ్ ఢీకొని వ్యక్తి మృతి, ఏబిఎన్. మానవత్వం లేని జగన్ ప్రాణం పోయినా పట్టించుకోలేదంట. ఏమి వీళ్ళు ఒకడికొకడు.
తగొండి ఉండాలా చావదెంగడమే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ చనిపోయినది అనేది చాలా బాధాకరమైన విషయం. ఒక వ్యక్తి ఒక యాక్సిడెంట్లో చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. దాని గురించి న్యూస్ వేయటం తప్పు కాదు.
మన చెల్లి సింగయ్య అనే వ్యక్తి, లింగలాయపాలెం విలేజ్, వెంగళాయపాలెం విలేజ్ నల్లపాడు లిమిట్స్లో ఉన్న వ్యక్తి యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. అక్కడ జరిగినది ఏంటంటే A P twenty six C E triple zero one అనే టాటా సఫారీ వెహికల్, అది కాన్వాయ్ భాగం కాదు, ఒక ప్రైవేట్ వెహికల్, దాంట్లో తగిలి కిందకి పడిపోయారు.
రాజమండ్రి దగ్గర పుష్కరాల్లో పుష్కరాల్లో దాదాపు ఇరవై మంది దాకా చచ్చిపోతే ఎవడు మాట్లాడలా? అప్పుడు ఈ బ్రోకర్లు మాట్లాడరు. ఒక వ్యక్తి అంటే నేను అనేది యాక్సిడెంట్స్, ఇవన్నీ కూడా యాక్సిడెంట్స్. కాన్వాయ్ వెళ్తున్నప్పుడు తగిలినప్పుడు ఆయన చూద్దామనో తగిలి చనిపోతే ఈ మీడియా దాన్ని ఒక తొక్కిసలాట కిందో ఒక యాక్సిడెంట్ కిందో దీన్ని చూపించకుండా అదేంటి ఈ చైల్డ్ ఆర్టిస్ట్ గాడు, టీవీ ఫైవ్ వాడు, వీడు చూడు, అసలు ఈ అసలు ఎలా రాయాలనిపిస్తుందో వీళ్ళకి నాకు అర్థం కాదు. కడుపుకి ఏంటంటే మానవత్వం లేని జగన్ అంటే వెనకమాల కాన్వాయ్ తగిలితేనో ఆయనకి తెలుస్తుందా? పోనీ అంటే జగన్ ఏంటది జగన్ అరాచకానికి వృద్ధుడు బలి అంటారు. అరాచకం ఏంటారు? కారులో కూర్చోవటం అది అరాచకమా? బ్రోకర్లు అన్నీ అంటే నేను మాట్లాడితే నాకు ఈ మాటలు వస్తాయి, మళ్ళీ ఏమో మంచి మంచి మంచిని కాదు. నేను ఒక్కొక్కడు ఒక్కొక్కడు ఈ లేపడం ఎత్తి పట్టుకున్న సంఖ దింపకుండా వాడు దిం వాడు చేయి దింపే లోపే ఆ నాయకుడి నాకడానికి మొదలు పెడుతూనే ఉంటారు. ఆ నాలుకలు అరిగిపోవా లేకపోతే ఆ సంఖ అరిగిపోదో? మీడియా దాన్ని ఒక తొక్కిసలాట కిందో ఒక యాక్సిడెంట్ కిందో దీన్ని చూపించకుండా అదేంటి ఈ చైల్డ్ ఆర్టిస్ట్ గాడు, టీవీ ఫైవ్ వాడు, వీడు చూడు, అసలు ఈ అసలు ఎలా రాయాలనిపిస్తుందో వీళ్ళకి నాకు అర్థం కాదు. కడుపుకి ఏంటంటే మానవత్వం లేని జగన్ జగన్ ఏంటది జగన్ అరాచకానికి వృద్ధుడు బలి అంటారు. అరాచకం ఏంటారు? కారులో కూర్చోవటం అది అరాచకమా? బ్రోకర్లు అన్నీ అంటే నేను మాట్లాడితే నాకు ఈ మాటలు వస్తాయి, మళ్ళీ ఏమో మంచి మంచి మంచిని కాదు. నేను ఒక్కొక్కడు ఒక్కొక్కడు ఈ లేపడం ఎత్తి పట్టుకున్న సంఖ దింపకుండా వాడు దిం వాడు చేయి దింపే లోపే ఆ నాయకుడి నాకడానికి మొదలు పెడుతూనే ఉంటారు. ఆ నాలుకలు అరిగిపోవా లేకపోతే ఆ సంఖ అరిగిపోదో?